శరీరంలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా ఉండడాన్ని తెలియడానికి సంకేతాలు. కొన్ని లక్షణాలు చాలా తక్కువగా కనిపిస్తాయి. అవేంటో చూద్దాం. సడన్గా కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. అంటే మీ కిడ్నీలు, మూత్రపిండాలు సరిగా పనిచేయకపోతే రక్తంలో యూరిక్ ఆమ్లం అలానే నిల్వ ఉంటుంది. కీళ్ళ దగ్గర వాపు, ఎరుపుగా వస్తాయి. నిస్సత్తువ, ఇది ఎక్కువ టైం ఉంటుంది. ఏ పని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. ఎక్కువసార్లు మూత్రానికి వెళతారు, కానీ మూత్రంలో ఉన్నటువంటి యూరిక్ ఆమ్లం మాత్రం మూత్రం రూపంలో బయటికి వెళ్ళదు. లక్షణాలు పట్టేసినట్లుగా ఉంటాయి ఉదయం పూట. ఈ లక్షణాలు మీ మూత్రంలో ఎక్కువ యూరిక్ యాసిడ్ ఉన్నదని అర్థం. కీళ్ళ దగ్గర చర్మం రంగు మారుతూ ఉంటుంది. అంటే మీ మూత్రం సరిగా ఫిల్టర్ అయ్యి బయటికి రావడం లేదు. చాలా తక్కువగా జ్వరం ఉంటుంది. అంటే మీ మూత్రంలో యూరిక్ ఆమ్లం ఎక్కువగా ఉంది అని అర్థం.
వసుదేవసుతం.